Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. ముందుగా ఎవరైతే డిఎస్సిలో ప్రజెంట్ షెడ్యూల్ ఏదైతే ఉందో అది మాకు అభ్యంతరం లేదంటూ సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియోని చూడొద్దు. ఈ వీడియోనే కాదు, సెల్ ఫోన్లో ఏ వీడియోని చూడొద్దు. మీరు ఫోన్తో డిస్కనెక్ట్ అవ్వండి, మీ యొక్క పుస్తకాలతో కనెక్ట్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ని ముందు కొనసాగించండి. ఇక విషయంలోకి వస్తే, డిఎస్సి అభ్యర్థుల యొక్క సమస్యల మీద చివరి ప్రయత్నంగా రేపు మంగళగిరికి చలో మంగళగిరి అనే కార్యక్రమం పేరుతో డిఎస్సికి సంబంధించిన అన్ని సమస్యల మీద కూడా చివరి ప్రయత్నం చేస్తున్నారంటూ వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో డిఎస్సి అభ్యర్థులందరూ కూడా టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కానీ, అలాగే అనేక రకాల అప్లికేషన్ పెట్టుకున్నటువంటి అభ్యర్థులందరూ కూడా చివరి ప్రయత్నంగా తమ యొక్క ప్రయత్నం చేస్తున్నామంటూ వాట్సాప్ గ్రూపులన్నింటిలో కూడా దీన్ని వైరల్ చేస్తున్నారు. రేపు చలో మంగళగిరి కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని, సమస్య ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి తమ సమస్య పరిష్కారం కోసం మరొక అడుగు ప్రయత్నించాలని, ఎవరు బద్దకించొద్దని, ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర కూర్చొని వాట్సాప్లో చూస్తూ ఉండొద్దని, ప్రతి ఒక్కరూ బయటికి రండి, మీ సమస్యల మీద పోరాటం చేస్తే తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఒక నమ్మకంతో అందరూ కలిసి రండి అంటూ ఈ డిఎస్సికి సంబంధించి అప్లికేషన్ పెట్టుకోలేకపోయిన అభ్యర్థులందరూ కూడా వివిధ మాధ్యమాల ద్వారా తమ యొక్క మెసేజ్ల్ని అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన విషయం ఒకసారి మనం చూద్దాం. ఎవరైతే డిఎస్సిలో ముఖ్యంగా టెట్ క్వాలిఫై కానటువంటి, అసలు టెట్టే రాయనటువంటి అభ్యర్థులు ఎవరైతే 2,50,000 మందికి పైగా ఉన్నారో అలాంటి అభ్యర్థులు, మరోపక్క ఎవరైతే CBSE సిలబస్ చదివి 10th క్లాస్లో తెలుగు సబ్జెక్ట్ లేనటువంటి అభ్యర్థులు డిఈడి పూర్తి చేసి టెట్ క్వాలిఫైడ్ అయ్యి 2024లో కూడా డిఎస్సికి అప్లికేషన్ అప్లై చేసుకొని కూడా ప్రస్తుతం 2025 డిఎస్సిలో అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం లేకుండా కోల్పోయినటువంటి అభ్యర్థులు కానీ, అలాగే ఏజ్ రిలాక్సేషన్ మీద ఎవరైతే వేలాది మంది అభ్యర్థులు తమ యొక్క అప్లికేషన్ పెట్టుకునే అవకాశాన్ని కోల్పోయారో, ముఖ్యంగా ఇందులో 2024 డిఎస్సిని రద్దు చేసి వచ్చినటువంటి 2025 డిఎస్సిలో అవకాశం కోల్పోయారు. ఎలా అంటే 2024 నాటికి వాళ్ళకి వాళ్ళ వయోపరిమితి సరిపోయి అప్లికేషన్ పెట్టుకున్నటువంటి అభ్యర్థులు అదే డిఎస్సిని రద్దు చేసి మళ్ళీ పెట్టిన డిఎస్సిలో వాళ్ళకంటూ అవకాశం లేకుండా కోల్పోయినటువంటి చాలా బాధాకరమైనటువంటి విషయంతో కూడినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అలాంటి అభ్యర్థులు కూడా, అలాగే ఇంటర్లో 50% మార్కులు లేక అంతకుముందు టెట్లో కానీ లేదంటే వాళ్ళు రాసినటువంటి డైట్లో కానీ అవసరం లేకుండా ఉన్నటువంటి నిబంధనని కొత్త తీసుకొచ్చి డిఎస్సికి వచ్చేసరికి 50% మార్కులు కావాలంటూ అడిగి అవకాశం కోల్పోయినటువంటి అభ్యర్థులు కానీ, అలాగే డిగ్రీ కూడా డిగ్రీలో 50% మార్కులు ఉంటేనే అవకాశం డిఎస్సికి ఉందంటూ చెప్పినటువంటి సమస్యలో కానీ, అంటే వాళ్ళు బీఈడి చేసినప్పుడు కానీ అలాగే TET రాసినప్పుడు కానీ 50%తో సంబంధం లేకుండా అవకాశం ఇచ్చి వాటన్నింటిని పూర్తి చేసి తర్వాత ప్రస్తుతం డిఎస్సికి వచ్చేసరికి 50% డిగ్రీలో మార్కులు లేవు కనుక మీరు ఇనెలిజిబుల్ అంటూ వాళ్ళకి అవకాశం లేకుండా చేసినటువంటి నిబంధన వల్ల వేలాది మంది నష్టపోయారు. ఇలాంటి వేలాది మంది అందరూ కూడా ఈ సమస్యలతో పోరాడుతున్నారు కనుక అలాంటి వాళ్ళు కానీ, ఇలా అనేక కారణాలతో ఎవరైతే మెగా డిఎస్సికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్లో అప్లికేషన్ పెట్టుకునే అవకాశం కోల్పోయినటువంటి అభ్యర్థులందరూ ఉన్నారో వీళ్ళందరూ కనీసం 3 లక్షల మందికి పైగా అభ్యర్థులు ఉంటారు. అలాంటి వాళ్ళందరి తరపున రేపు చలో మంగళగిరి అనేటటువంటి కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం కనుక తప్పనిసరిగా ఇది అందరి సమస్య కనుక ఈ సమస్యలు ఉన్న ప్రతి అభ్యర్థి కూడా తెలిసిన వెంటనే మీ సమస్య పరిష్కారం కోసం చలో మంగళగిరి కార్యక్రమానికి రండి అంటూ వాట్సాప్ గ్రూపుల్లో కానీ, టెలిగ్రామ్ గ్రూపుల్లో కానీ, సోషల్ మీడియాలో దీన్ని ముందుండి నడిపిస్తున్న అభ్యర్థులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మీ సమస్య మీరే పరిష్కారం చేసుకోవడానికి ఒక అడుగు ముందు వేయండి. చలో మంగళగిరి కార్యక్రమం విజయవంతం చేయండి. తప్పనిసరిగా మనకైతే ఒక అవకాశం ఉండే అవకాశం ఉంటుంది కనుక మన వంతు ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం ద్వారా మన సమస్య పరిష్కారం అవ్వడానికి ఇది ఒక అవకాశంగా మారుతుంది కనుక ఎక్కువ మంది అభ్యర్థులు బయటికి రండి అంటూ వాళ్ళైతే సోషల్ మీడియా ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి అందరూ వీడియోలు చూసి దాని కింద కామెంట్లు చేస్తూ ఆగిపోవద్దని, తప్పనిసరిగా ఒక్కరోజు మాత్రం ఇది కాదనుకొని TET కోసం ఒకరోజు, లేదా మీ అప్లికేషన్ డిఎస్సిలో అప్లై చేసుకోవడం కోసం ఒకరోజు, మీ సమస్యల పరిష్కారం కోసం ఒకరోజు పోయిందనుకొని కేటాయించి మీరు రేపు చలో మంగళగిరి కార్యక్రమానికి రావాలని, వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వం దృష్టికి మన సమస్యలు తీసుకెళ్లడం ద్వారా తప్పనిసరిగా మనకి పరిష్కార మార్గం ఉంటుందంటూ మెజార్టీ అభ్యర్థులందరూ వచ్చి దీని అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, సమస్యలు పరిష్కరించుకోవాలంటూ ముందు నడిపిస్తున్నటువంటి అభ్యర్థులందరూ కూడా అందరికీ కూడా విన్నవించుకుంటున్నారు. పేరు పేరుని ఎవరిని పిలవలేం. తప్పనిసరిగా ఎవరికి సమస్య ఉందో వాళ్ళు రేపు వచ్చి ధర్నాలో పాల్గొనండి, మన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఒక అవకాశాన్ని క్రియేట్ చేసుకున్నట్టు వాళ్ళు అంటున్నారు. అదే సందర్భంలో ఎవరైతే డిఎస్సికి సమయం పొడిగించాలని కోరుకుంటున్నారో, అలాగే ఒకే జిల్లా ఒకే పేపర్ కావాలని అడుగుతున్నారో అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ న్యాయబద్ధమైనటువంటి హక్కులు వాళ్ళు కల్పించుకోవడానికి, అవి పొందడానికి మీరు సైతం ఒక పూట కేటాయిస్తే మంచిదంటూ ఎవరైతే ముందు నడుపుతున్నారో అభ్యర్థులు అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. రూల్గా వాళ్ళ రిక్వెస్టే కాదు, సమస్య ఉన్న ప్రతి ఒక్కరిది బాధ్యత కనుక సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాటితో ఈ సమస్య మాకు వచ్చింది, మాకు ఇలా అన్యాయం జరిగిందంటూ ఎక్కడికక్కడ కూర్చొని మెసేజ్లు పెట్టుకుంటూ ఆగిపోవద్దని ఒక అడుగు చలో మంగళగిరి వైపు వేయండి. మన సమస్యలు పరిష్కరించుకోవడానికి మనమే మార్గాల్ని అన్వేషించుకోవాలి. ఈ విషయం ప్రతి సమస్య ఉన్న ప్రతి డిఎస్సి అభ్యర్థి కూడా ఒక్కసారి ఆలోచించండి, ఒక్కరోజు కేటాయించండి, మన అదృష్టాన్ని పరీక్షించుకుందాం, మన సమస్యలు పరిష్కరించుకోవడానికి మరొక పోరాటం చేద్దామంటూ ముందుండి నడిపిస్తున్నటువంటి డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, అందరి బాధ్యతను వాళ్ళు గుర్తు చేస్తున్నారు. ఇది మరి ఎంతవరకు చేరుతుందో, ఎంతమంది దీన్ని ఇది మా పోరాటము, ఇది మా సమస్య కోసం అంటూ ఎంతమంది బయటకు వస్తారు అన్న దాని మీదే రేపు ఈ సమస్య పరిష్కారం అనేది ఆధారపడి ఉంటుంది. కనుక ఏది ఏమైనప్పటికీ లక్షలాది మందికి మెగా డిఎస్సిలో అప్లికేషన్ పెట్టుకునే అవకాశమే లేనందుకు ఒక రకంగా చాలా బాధాకరంగా ఉన్నప్పటికీ వాళ్ళకి మంచి జరగాలని ఆశిస్తూ వాళ్ళ ప్రయత్నాలు సఫలీకృతం అవ్వాలని, వాళ్ళకి సంబంధించిన ఆవేదన అనేది విద్యాధికారుల ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని, ప్రభుత్వానికి తెలిసి పరిష్కారం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే సందర్భంలో ఈ మెగా డిఎస్సి సంబంధించిన చలో మంగళగిరి అనే కార్యక్రమం అనేది మంగళగిరిలో ఉన్నటువంటి విద్యాశాఖ భవన్కి సంబంధించి విద్యాశాఖాధికారి కార్యాలయం వద్ద జరుగుతుందని, ఇది హ్యాపీ రిసార్ట్కి పక్కనే ఉందని, దగ్గరలో ఉందని వాళ్ళైతే దానికి సంబంధించిన మ్యాప్ని అయితే సోషల్ మీడియాలో పెట్టారు. ఈ విధంగా అభ్యర్థులందరూ కూడా వీటికి సంబంధించిన అన్ని విషయాలు కూడా చూసుకొని మీ సమస్యని మీరు పరిష్కరించుకోవడానికి ఉన్నటువంటి ఒక ప్రయత్నం కనుక అందరూ కూడా ఒక చెయ్యేసి అందరూ కూడా దాన్ని విజయవంతం చేసి మీ సమస్యలు పరిష్కరించుకొని మీకు మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో కింద మీ అమూల్యమైన కామెంటు, చలో మంగళగిరి కార్యక్రమానికి వెళుతున్నాము అన్న వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే అందరికి మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ thank you.